భోజనం చేశావా అని జయమ్మ అడుగుతూ ఉంటుంది. లేదండి అని అంటూ ఉంటుంది అవని అయితే. ఆగమ్మా అని భోజనం పెట్టుకుని వస్తుంది అవనికి. ఇక భోజనం అయితే పెడుతుంది. తిను, ఇది నీ పుట్టిల్లు అనుకో, మొహమాటం లేకుండా తిను అని అంటూ ఉంటుంది జయమ్మ. తరువాత లోపలికి వెళ్ళిపోయిన తరువాత జయమ్మ అక్కడికి దయాకర్ అయితే వస్తాడు. జయమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక దయాకర్ లోపలికి వచ్చి అవనిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. మీరు ఆ రోజు మా ఆయన బర్త్డేకి అక్కడికి వచ్చారు కదా, మామయ్య గారు మిమ్మల్ని ఫ్రెండ్ అని కూడా చెప్పారు అని అనడంతో అప్పుడే ఇంకా దయాకర్ అయితే నువ్వు రాజేంద్ర ప్రసాద్ గారి కోడలివి కదా, అంటే అక్షయ్ భార్యవి అని అంటూ ఉంటాడు దయాకర్. అవునండి, మీరు మామయ్య గారి ఫ్రెండ్ కదా ఇక్కడ అని అంటూ ఉంటే ఆయనే మా ఆయనమ్మ అని జయమ్మ అంటూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు దయాకర్. అప్పుడే ఇక విజయ జయమ్మ అయితే చెప్తూ ఉంటుంది, నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆటో నన్ను గుద్దబోయింది, నేను పక్కకి పడిపోయాను, నన్ను ఇంటికి తీసుకువచ్చింది అని అంటూ ఉంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే అదేంటమ్మా నువ్వు నడుచుకుంటూ వెళ్తావేంటి, అసలు ఏం జరిగింది, నువ్వు ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఉండడం లేదా అని అంటూ ఉంటే లేదండి, నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు అని అంటూ ఉంటుంది అవని. ఇక ఆ మాట విని దయాకర్ అయితే నిన్ను ఇంట్లో నుంచి ఎవరమ్మా గెంటేసింది అని అంటూ ఉంటాడు దయాకర్. అది మా ఇంటి కథలేండి, అది మా ఫ్యామిలీ మ్యాటర్ కదా మీకు అని అంటూ ఉంటే నేను కూడా మీ ఫ్యామిలీ నెంబర్నేనమ్మా, అక్షయ్ నాకు ఎవరో కాదో నా చెల్లెలి కొడుకు అని అంటూ ఉంటాడు దయాకర్. ఆ మాట విని అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు చెప్పేది అని అనగానే, అవునమ్మా అనురాధ నా చెల్లెలు, మా నాన్న నాకు నా చెల్లెలికి సమానంగా ఆస్తి పంచాడు. కానీ నా చెల్లెలు పెళ్లి చేసుకున్న తరువాత రాజేంద్ర ప్రసాద్ అయితే దాన్ని రెండింతలు చేశాడు. నేను మాత్రం తాగుడు జూదం అంటూ ఆస్తిని మొత్తం కూడా నాశనం చేశాను. ఇన్ని రోజులు మీ మావయ్య ఇచ్చిన డబ్బులతోనే నేను బ్రతుకుతూ వచ్చాను. కానీ ఇప్పుడు మందు అంతా మానేసి బుద్ధిమంతుల్లా ఉంటున్నాను అని అంటూ ఉంటాడు దయాకర్ అయితే. అప్పుడే ఇంకా అవని అయితే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది దయాకర్తో. అప్పుడే ఇక దయాకర్ ఆ పల్లవిని అస్సలు నమ్మడానికి లేదమ్మా, ఆ పల్లవి మామూలు మనిషి కాదు, నాకు కూడా డబ్బులు ఇచ్చి తను ఎన్నో నాటకాలు వేయించింది అని అంటూ ఉంటాడు దయాకర్. అప్పుడే ఇక అవని అయితే, కానీ ఈ విషయాలేమీ కూడా వాళ్ళకి తెలీదు, తెలియాలంటే సాక్ష్యాలు ఉండాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే దయాకర్ అయితే, చూడమ్మా, ఇది నీకు పరాయిల్లు కాదు, ఇది నీకు పుట్టిల్లే, నువ్వు నాకు కూతురు లాంటి దానివి, నువ్వు ఎన్ని రోజులైనా సరే ఇక్కడ ఉండొచ్చు. ఏంటి జయమ్మ ఏమంటావు అని అంటూ ఉంటాడు దయాకర్. అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు, మనకి ఆ దేవుడు పిల్లల్ని ఇవ్వలేదు, అవనియే మన కూతురు లాంటిది, కూతురు కన్న కూతురు కష్టకాలంలో ఉంటే పుట్టింటికి రాదా, మనం వాళ్ళని చేరదీమా, అలాగే అవని కూడా అని అంటూ ఉంటుంది జయమ్మ అయితే. అప్పుడే ఇక జయమ్మ మాటలకి అవని అయితే జయమ్మని పట్టుకొని ఏడుస్తుంది. వద్దమ్మా బాధపడకు, నీ మంచితనానికి ఏదో ఒక రోజు తప్పకుండా న్యాయం జరుగుతుంది అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది. అలా ఓదారుస్తూ ఉన్న తర్వాత అప్పుడే ఇంకా అవని అయితే, మీలాంటి వ్యక్తులు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని అంటూ ఉంటుంది అవని. ఇక పల్లవి అయితే అవని ఎక్కడికి వెళ్ళుంటుంది, అసలు అవని ఇప్పుడు ఎక్కడుంది, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. మరోపక్క ఈ శ్రీకరేమో ఆ దస్తావేజులు తన దగ్గరే పెట్టుకున్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఇక ఉంటూ ఉంటుంది పల్లవి అయితే. తర్వాత దయాకర్ అయితే అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అక్షయ్ అయితే కనిపిస్తాడు. ఆగు అక్షయ్ ఆగు అంటూ కారు వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తాడు దయాకర్. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళినప్పుడు అక్షయ్ కారు ఆపుతాడు. కారు ఆపిన అక్షయ్తో, ఇన్నేళ్ళు భార్యతో కాపురం చేశాం, నీ భార్య ఎలాంటిదో నీకు తెలీదా అని అడుగుతూ ఉంటాడు దయాకర్. ఆ మాట విని అక్షయ్ అయితే షాక్ అయిపోతూ, అసలు ఎవరండి మీరు, ఎందుకు నన్ను నిలదీస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. నేను ఎవరినో నీకు తెలియాలి, నేను నిన్ను ఈ చేతులతో పెంచానురా, నీ సొంత మా మేనమావని అని అంటూ ఉంటాడు దయాకర్. అది విని షాక్ అయిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. మీరు మా నాన్న ఫ్రెండ్ అన్నారు కదా అని అనగానే, నీకు నీ కన్న తల్లి పార్వతి కాదు అనురాధ అని నిజం చెప్పేస్తానని మందు కోసం మీ నాన్న దగ్గర బెదిరించి డబ్బులు తీసుకునేవాణ్ణి. ఆ రోజు కూడా అంతే, ఎక్కడ నీకు నేను నిజం చెప్పేస్తానని మీ నాన్న తెగ బాధపడిపోయి అలా చెప్పాడు అని అనగానే అప్పుడే ఇక అక్షయ్ అయితే, అంటే మీరు మా మావయ్య అన్నమాట అని అక్షయ్ అంటూ ఉంటాడు. అవునరా, అసలు ఏమైందిరా నీకు, నువ్వు ఎంతో మంచివాడివి, అలాంటి నువ్వు నీ భార్య తప్పు చేసిందంటే ఎలా నమ్మావు నువ్వు? అయినా మీ అమ్మని తోసేసిన తర్వాత అసలు మీ అమ్మ ముఖం చూడకుండానే కేవలం వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న వ్యక్తిని చూసి అదే రంగు చీర కట్టుకుంటే నీ భార్య అయిపోతుందా అని అంటూ ఉంటాడు దయాకర్. ఇవన్నీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. నాకు తెలుసు తెలుసు కాబట్టి అడుగుతున్నాను. చూడు, అవని ఎక్కడుందో తెలీదు, కానీ నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద పొరపాటు. నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. అసలు ఆ పల్లవి, చక్రధర్ ఇద్దరూ కూడా మీ ఆస్తిని కొట్టేయాలనే చూస్తున్నారు. పల్లవి నాకు డబ్బులు ఇచ్చి నా చేత ఎన్ని నాటకాలు ఆడిచ్చిందో తెలుసా అంటూ నిజాన్ని బయట పెట్టేస్తాడు. చక్రధర్ తనకి కారు కూడా ఇచ్చాడని, ప్రతిసారి కూడా తనకి డబ్బులు ఇచ్చి రాజేంద్ర ప్రసాద్ని పార్వతి దగ్గర బెదిరిస్తూ ఉండమని కూడా చెప్పారని మొత్తం కూడా నిజం చెప్పేస్తాడు. అది విని అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక ఇక పల్లవి అయితే కూర్చొని ఉంటుంది. పల్లవి దగ్గరికి వెళ్ళి, దయాకర్కి ఎందుకు మీ నాన్న కారు ఇచ్చాడు, ఎందుకు మా అమ్మ దగ్గర హారాన్ని కొట్టేమని చెప్పావు చెప్పు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఇంట్లో జరుగుతున్న విషయాలకి మూల కారణం నువ్వని తెలిస్తే మాత్రం నిన్ను అస్సలు కూడా క్షమించను. తరువాత కమల జీవితం ఏమైపోతుందని కూడా ఆలోచించను. గుర్తుపెట్టుకో, అవని వెళ్ళిపోవడానికి, మా అమ్మ మెట్ల మీద నుంచి పడిపోవడానికి కారణం నువ్వని తెలిస్తే ఆ తరువాత పరిస్థితులు వేరేలా ఉంటాయి అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు అక్షయ్ అయితే పల్లవికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.